సెకండ్ ఇన్నింగ్స్. ఐదు నిమిషాల తర్వాత రోహిత్ అమూల్యని తీసుకుని కాళీమాత గుడిలో అడుగుపెట్టాడు. ఆ గుడి ప్రాంగణంలోకి అడుగుపెట్టగానే అప్పటి వరకు ఏదో లోకంలో ఉన్న అమూల్య ముఖం ప్రశాంతంగా మారిపోయింది. ఆమె కూడా అందరిలానే ఆ కాళీమాతకి నమస్కరిస్తూ ఉండగా అమూల్యని పరిశీలనగా చూస్తూ, మీరు రాత్రి ఆ బావి దగ్గరకు గాని దాని చుట్టుపక్కల ప్రాంతాల్లోకి గాని వెళ్లారా అని అడిగాడు పూజారి. చంద్ర జరిగింది చెప్పబోతుండగా రోహిత్ అడ్డుపడి, లేదు, మేమసలు ఆ ప్రదేశానికే వెళ్లలేదు. ఆ బావి పక్కనుంచి వెళ్తుంటే అమూల్య స్పృహ తప్పి పడిపోయిందంతే అని అబద్ధం చెప్పాడు రోహిత్. అతని మాటలకి విక్కీ, చంద్ర అతడి వైపు ఆశ్చర్యంగా చూశారు. రోహిత్ మాటల్లో నిజం లేకపోవడంతో, నిజం నిప్పులాంటిది, నువ్వు దాన్ని ఎంత దాయాలని చూస్తావో అంతగా నీ జీవితాన్ని తగలబెట్టేయాలని చూస్తుంది అని ఇంకేదో చెప్పబోతున్న అతడి మాటలకి ఆపు అన్నట్టు చేయి చూపించి, క్షమించండి పూజారి గారు, మీ నీతులు వినేంత సమయం ఇప్పుడు నా దగ్గర లేదు. అమ్మో పరిస్థితి బాలేదు, నేను తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. మీ ఊర్లో చెట్లు తగలబడిపోవడానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. నైట్ పడిన పిడుగుల్లో ఒకటి ఆ చెట్టుని కాల్చేసి ఉంటుంది. దయచేసి మాకు సెలవిప్పిస్తే మేమిక్కడి నుంచి వెళ్ళిపోతాం అని యాటిట్యూడ్గా అన్నాడు రోహిత్. అతడి మాటలకి పూజారిగారు కళ్ళు పెద్దవి చేస్తూ, అది నీ వల్ల కాదు. తనకి పరిస్థితి రావడానికి కారణం ఆ పాతాళ బావి. ఆ బావి దగ్గర స్పృహ తప్పినప్పట్నుంచే తనకి పరిస్థితి వచ్చింది, నిజమేనా అని గంభీరంగా అరిచారు పూజారిగారు. ఆయన మాటలకి భయపడుతూ, పూజారిగారు, శివంగిని వశీకరణం చేశారని విన్నాం. అలాంటప్పుడు అక్కడ దుష్టశక్తులు ఎలా ఉంటాయి అని అడిగాడు విక్కీ. అది విని పూజారి చిన్నగా నవ్వి, మనం కంటితో చూడలేని, చెవులతో వినలేని విషయాలు చాలా ఉంటాయి అని ఏదో చెప్పబోతున్న అతడి మాటలకి రోహిత్ చిరాకు పడుతూ తన వాచ్ వైపు అమూల్య వైపు మార్చి మార్చి చూస్తున్నాడు. మరోవైపు పూజారిగారు శివంగి శక్తి గురించి చెప్తూ ఆమె ఆత్మలా మారి ఊర్లోకి తిరిగి వచ్చిన రోజుల్ని గుర్తు చేసుకుంటూ విక్కీకి చెప్పడం మొదలుపెట్టారు. అవి ఈ ఊరి చరిత్రలోనే అతి భయంకరమైన రోజులు. శివంగిని జలసమాధి చేసిన తరువాత ఆమె ఆత్మ ప్రతీకారంతో రగిలిపోయింది. ఊరిలో ఒకరి తర్వాత ఒకరు ప్రాణాలు కోల్పోయారు. అందులో ఏ ఒక్కటి సహజ మరణం కాదు. రక్తం కనిపించకుండా శరీరం నుంచి ఆత్మను సరాసరి తీసుకెళ్లినట్టు ఉండేవి ఆ చావులు. లో లోకమంతా అతలాకుతలం అయిపోయింది. మనిషన్నవాడే లేకుండా భూమి బీటలు వారిపోయి రక్తం ఏరులై పారుతోంది. శిథిలాలు, నెత్తుటి వాసన, గుట్టలు గుట్టలుగా మాంసపు ముద్దలు అని చెప్తున్న అతడికి ఇంకా చెప్పడానికి భయమేసి ఒక్క క్షణం ఆగిపోయారు. పూజారిగారు గుండె దడ తగ్గించుకుని ఇంకేదో చెప్పబోతుండగా ఒకడు, పూజారిగారు, పూజారిగారు అని ఆయాసపడుతూ అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతడి కళ్లల్లో కనిపిస్తున్న కంగారుని చూసి, ఏమైంది సోమప్ప అని అడిగారు పూజారిగారు.
ఊర్లో దారుణం జరిగిందయ్యా. ఆ గు ఆ గుర్తు ఆ గుర్తు మళ్ళీ ఊర్లో కనిపించింది అని వణుకుతున్న కంఠంతో చెప్పాడు సోమప్ప. అతనలా అనగానే రోహిత్, విక్కీ ఒకరి ముఖం ఒకరు అర్థం కానట్టు చూసుకున్నారు. సోమప్ప ఏం చెప్తున్నాడో అర్థం చేసుకున్న పూజారి గారు అతడి దగ్గరకు వచ్చి, నువ్వు నువ్వు సరిగా చూసావా? నిజంగా ఆ గుర్తేనా అని సందేహంగా అడిగారు. అవునయ్యా, అదే అదే ఆ గుర్తు, నాకింకా గుర్తుంది అని గతం గుర్తుకు తెచ్చుకుంటూ అన్నాడు సోమప్ప. అతడి నుంచి ఖచ్చితమైన సమాధానం రాగానే పూజారితో పాటు మిగిలిన వాళ్లు సోమప్పతో కలిసి ఊర్లోకి వెళ్తున్నారు. అలా వెళ్తున్న వాళ్లల్లో విక్కీ, రోహిత్, అమూల్యలు కూడా ఉన్నారు. పూజారి గారు వచ్చేసరికి కొంతమంది ప్రాణభయంతో ఇక ఇంటివైపు ఆశలు వదిలేసుకున్నట్టుగా చూస్తున్నారు. పూజారిని చూడగానే అందులో ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా అయ్యా, ఆ శని మళ్లీ మన ఊరికి దాపురించిందయ్యా అని పెద్దగా ఏడుస్తూ అన్నాడు. ఆ గుర్తు చూసిన దగ్గర్నుంచి ఏ ఒక్కరి ముఖంలోనూ సంతోషం లేదు. సోమప్ప, ఆ గుర్తెక్కడా అని ఆదేశించాడు పూజారి. సోమప్ప పూజారిని ఒక ఇంటి లోపలికి తీసుకుని వెళ్తున్నాడు. పూజారి ఆ ఇంటి లోపలికి వెళ్తూ, ఈ ఇల్లు రఘుది కదా అని అనుమానంగా అడిగాడు. ఇంతలో రఘు భార్య బిందు ఏడుస్తూ పూజారి దగ్గరకొచ్చి, పూజారి గారు, మీరే మమ్మల్ని ఆ పిశాచి దగ్గర నుంచి కాపాడాలి. ఆ రాక్షసి కోరలకి నా భర్త కుటుంబం మొత్తం బలి అయిపోయింది. ఇప్పుడు ఆయన వంశంలో చివరిగా మిగిలిన నా భర్తని కూడా చంపి తినేయాలని చూస్తోంది అని ఏడుస్తూ చెప్పింది బిందు. ఆమె మాటలు వింటూనే ఆ ఇంట్లో గోడ మీదున్న గుర్తుని చూసి నివ్వెరపోయి, మరణం, మరణం, మరణ హోమం మళ్ళా మొదలవ్వబోతోంది అని మనసులో అనుకుంటూ వెంటనే అక్కడున్న వ్యక్తిని దగ్గరకు పిలిచి, నువ్వెళ్ళి ఉన్న పళాన ఊరి పెద్దని గుడి దగ్గరికి వెంట పెట్టుకుని తీసుకునిరా, నేనక్కడ ఎదురు చూస్తూ ఉంటా అని చెప్పి ఆ ఇంట్లో నుంచి బయటికొస్తారు పూజారిగారు. అదంతా చూస్తున్న విక్కీకి ఏమీ అర్థం కాక, ఏం జరుగుతోంది పూజారిగారు, నాకేం అర్థం కావటం లేదు అని అయోమయంగా అంటాడు. నాకు కూడా అదే అర్థం కావటం లేదు. ఇరవై ఐదేళ్ల తర్వాత ఈ గుర్తు ఇక్కడికెలా వచ్చింది అంటూ ఏదో ఆలోచిస్తూ రోహిత్ వైపు అనుమానంగా చూస్తూ, మీరేదైనా దాస్తున్నట్టు అయితే ఇప్పటికైనా నిజం చెప్పండి అని కోపంగా అడిగాడు పూజారిగారు. అతను అడిగిన దానికి కాస్త కంగారు పడి, ఇప్పుడు ఆ శివంగిని వశీకరణ చేసిన ప్లేస్కి వెళ్ళాము అని తెలిస్తే మమ్మల్ని వెళ్లకుండా ఆపేస్తారు. అలా జరిగితే అమూల్యని నేను కాపాడుకోలేను అని మనసులో అనుకుంటూ, ఇక్కడ ఏం జరుగుతోందో మాకేం తెలుసండి, అసలు ఏ గుర్తు గురించి మీరు మాట్లాడేది అని పొగరుగా అడిగాడు రోహిత్. అదే నేను మీకు చెప్పాను కదా, శివంగిని జలసమాధి చేశారని. ఆ తర్వాత ప్రతి అమావాస్య రోజు ఒక మరణం ఈ ఊర్లో జరుగుతుండేది. అలా చనిపోయిన వారింట్లో గాని ఇంటి గోడ మీద గాని ఆ గుర్తుంటుంది అంటూ రఘు ఇంటి గోడ మీదున్న గుర్తువైపు చూపుడు వెలుతో చూపించారు పూజారిగారు. అతడు చూపిస్తున్న గుర్తు చూడగానే రోహిత్ గుండె ఒక్కసారిగా జల్లుమంది. ఎందుకంటే ఆ గుర్తు మరేదో కాదు, నైట్ అమూల్య గీసిన సగం కన్నుబొమ్మ. రోహిత్తో పాటు చూస్తున్న విక్కీ, చంద్రలు కూడా ఆ గుర్తును చూసి షాక్ అయ్యారు. అప్పటికే ఆ గ్రామస్తుల మధ్యలో కలిసిపోయిన అమూల్య ప్రాణభయంతో వెలవెల్లాడుతున్న ప్రజల్ని చూసి పైశాచిక ఆనందాన్ని పొందుతోంది. సగం కన్నుబొమ్మ చూస్తున్న విక్కీ రోహిత్ భుజం మీద చెయ్యి వేసి, ఏంట్రా ఇదంతా? నైట్ అమ్ము గీసిన బొమ్మ ఊర్లో చావులకి కారణం అవడమేంటి? అసలు అమ్ము ఆ బొమ్మ ఎందుకు గీసింది? అసలు ఈ గుర్తు గురించి అమ్ముకి ఎలా తెలుసు అని రోహిత్కి మాత్రమే వినిపించేలా అనుమానంగా అడుగుతాడు. వీళ్ళిద్దరి మాటలు వింటున్న చంద్రకి నోట మాట రావడం లేదు. విక్కీ అడిగిన దానికి రోహిత్ సమాధానం ఇవ్వకుండా ఆ సగం కన్ను గుర్తును బాగా అబ్జర్వ్ చేసి దాని గురించి పూర్తిగా తెలుసుకోవటానికి పూజారి గారి దగ్గరికి వేగంగా వెళ్లి, స్వామి, ఆ గుర్తు మీద అర్థం కాని భాషలో ఏదో రాసుంది, అదేంటో చెప్తారా అని రిక్వెస్టింగ్గా అడుగుతాడు. అప్పటి వరకు పొగరుగా మాట్లాడిన వాడు సడన్ గా ఇలా మారిపోవడంతో రోహిత్ వైపు స్ట్రేంజ్ గా చూస్తూ, అది హిబ్రూ భాష, అదేంటో తెలిసిన వ్యక్తులు ఇద్దరే, ఒకరు ప్రాణాలతో లేని దేవదత్తుడు, మరొకరు ఈ ఊరి పెద్ద శంకరయ్య అని నిస్సహాయంగా సమాధానమిచ్చారు పూజారిగారు. అతడి మాటలకి పిడికిలి బిగించి తన కోపాన్ని అణుచుకున్నాడు రోహిత్. అతడి వెనకాలే వచ్చిన విక్కీ పూజారి కళ్లలోకి చూస్తూ, ఆ గుర్తుకి అర్థమేంటి అని కంగారు పడుతూ అడిగాడు. ఆ గుర్తు గురించి కూడా ఊరి పెద్ద శంకరయ్య గారికి తెలుసు. ఆ గుర్తు శివంగి వీపు మీద ఉండేది. ఆ గుర్తును చూసి ఆమెను తగులబెట్టేశారు శంకరయ్య అని వివరిస్తాడు పూజారి. అతడి మాటలకి ఒక్కసారిగా షాక్ అయి చూస్తాడు విక్కీ. పూజారి మాటలు విన్న రోహిత్ తన కోపాన్ని తగ్గించుకుంటూ, అంటే ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఊరి పెద్ద శంకరయ్యకే తెలుసన్నమాట. నేను వెంటనే ఆయన్ని కలవాలి, ఆయన ఎక్కడున్నారు అని మళ్లీ పొగరుగా అడిగాడు రోహిత్. అక్కడే ఉన్న అమూల్య శంకరయ్య పేరు వినగానే కన్నింగా నవ్వుతూ, వస్తున్నా, నేనొస్తున్నా అని మనసులో అనుకుంటూ ఏవో మంత్రాలు చదువుతోంది. శంకరయ్య గారు ఈ ఊర్లోనే ఉన్నారు, దేనికి అని అనుమానంగా అడిగాడు పూజారి. ఆయనతో ఒకసారి నేను మాట్లాడాలి, చంద్ర నన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్ళు అని తన మ్యాగ్నెటిక్ వాయిస్ తో గంభీరంగా అరిచాడు రోహిత్. అతడి మాటలు వింటుంటే ఆ ఊరి జనాలకి ఎవరో గుర్తుకొస్తున్నారు. కానీ ఆ వ్యక్తి ఎవరో పూర్తిగా గుర్తుకు రావడం లేదు. రోహిత్ మాటలకి భయపడి చంద్ర ముందడుగు వేయటంతో అతడి వెనకాల విక్కీ, రోహిత్, అమూల్యలు బయలుదేరారు. వాళ్లు వెళ్లగానే పంచాయతీ దగ్గరికి దారి తీశారు ఊరి జనం. కాసేపటి తర్వాత రోహిత్ ఊరికి చివర్లో ఉన్న శంకరయ్య బంగ్లాలోకి అడుగుపెట్టాడు. రాత్రి చూసిన రాజుగారి బంగ్లాకి జిరాక్స్ కాపీలా ఉంది శంకరయ్య బంగ్లా. ఆ బంగ్లా వైపు ఆశ్చర్యంగా చూస్తూ లోపలికి వస్తున్నారు నలుగురు. గుంపుగా వస్తున్న వాళ్ళని చూసి, ఏయ్, ఎవరు మీరు, ఏం కావాలి అని ప్రశ్నించాడు పెహల్వాన్లో ఉన్న ఒక పనోడు. మేము శంకరయ్యని కలవడానికి పట్నం నుంచి వచ్చాం అని విక్కీ చెప్పడంతో వాళ్ల వైపు కాస్త అనుమానంగా చూస్తూ, ఓ అట్నా, లోనికి రండి, అయ్యగారి దగ్గర తీసుకెళ్తా అని శంకరయ్య బంగ్లా లోపలికి తీసుకెళ్తున్నాడు పనివాడు. ఆ బంగ్లాలో ఉన్న రకరకాల వస్తువుల్ని, జంతువుల బొమ్మల్ని చూస్తూ శంకరయ్య గదిలోకి ఎంటర్ అవుతారు నలుగురు. లోపలికి రాగానే మీరడిగిన శంకరయ్య గారు వీరే అని చూపుడు వేలుతో బెడ్పై ఉన్న శంకరయ్యని జాలిగా చూపిస్తాడు పనోడు.
పాడి మీదున్న శవానికి ఆ మంచం మీదున్న శంకరయ్యకి పెద్ద తేడా లేదని అతన్ని చూడగానే అనుకున్నాడు విక్కీ. ఎందుకంటే అతడి శరీరం కట్టిపుల్ల కంటే దారుణంగా ఉంది. పది మంది పెహల్వాల్ని ఒంటి చేత్తో మట్టి కరిపించే సత్తా ఉన్న శంకరయ్య ఇప్పుడు ఊపిరి తీసుకోవడానికి కూడా కష్టపడుతున్నాడు. అతడి నోటికి ఒక గొట్టాన్ని అమర్చి ద్రవరూపంలో మాత్రమే ఆహారాన్ని పంపిస్తున్నారు. బ్రతికున్న శవంలా ఉన్న శంకరయ్యని చూడగానే షాక్ అయ్యాడు రోహిత్. రాత్రి అతని కలలో అమూల్య తిన్న గుండె అతనిదే. రాత్రి కన్న పీడకల శంకరయ్య రూపంలో భయంకరంగా కనపడేసరికి రోహిత్కి ముచ్చెమటలు పడుతున్నాయి. అమూల్య మాత్రం ఏమీ తెలియనట్టు పనివాడి వైపు చూస్తోంది. మా దొరగారి పరిస్థితిలో ఉండడానికి కారణం ఆ శివంగి. ఆమెను జలసమాధి చేసిన దగ్గర్నుంచి దొరగారికి ఆ శివంగి శాపం తగిలి ఇలా చస్తూ బ్రతుకుతూ నిత్యం నరకం అనుభవిస్తున్నారు. శ్వాస తీసుకోవడం, వచ్చే పోయే వారిని చూసి బాధపడటం తప్ప ఏమీ చెయ్యలేరు అని వివరించాడు పనివాడు. పనివాడు చెప్తున్న మాటలకి శంకరయ్య బాధతో కన్నీరు పెట్టుకోవడం చూస్తాడు రోహిత్. అమూల్య మాత్రం కళ్ళు ఆర్పకుండా అతని వైపే రాక్షసానందంతో చూస్తూ ఉంటుంది. శంకరయ్య నా పరిస్థితిలో చూసి అతనితో ఏం మాట్లాడాలో తెలియక అక్కడి నుంచి వెళ్లిపోవాలనుకుంటాడు రోహిత్. అలా వెళ్తున్నప్పుడు అనుకోకుండా గదిలో ఉన్న అల్మరా పైన ఒక పుస్తకాన్ని చూశాడు. దానిమీద హిబ్రూ భాషలో ఏదో రాసి ఉండటం చూసి ఆ సగం కన్ను గుర్తుకు సంబంధించిన ఆధారాలు ఆ పుస్తకంలో ఉంటాయేమోనని సందేహం కలుగుతుంది. అప్పటికే విక్కీ, ఆ పనివాడు, అమూల్య అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటారు. రోహిత్ వెంటనే అక్కడున్న కుర్చీ పైకెక్కి అలమరాలో ఉన్న పుస్తకాన్ని తీసుకుని దానిమీదున్న బూజు దులిపి తన లెదర్ జాకెట్లో దాచేస్తాడు. రోహిత్ ఆ పుస్తకాన్ని దాచేయడం శంకరయ్య చూసినా ఏం చెయ్యలేని పరిస్థితి. శంకరయ్య వైపు రోహిత్ జాలిగా చూస్తూ, క్షమించండి పెద్దాయనా, నా అమ్మూని కాపాడుకోవడానికి దొంగతనం చేయక తప్పలేదు. నా పని అవ్వగానే ఈ బుక్ తిరిగి మీకిచ్చేస్తాను అని అక్కడి నుంచి వెళ్లిపోయాడు రోహిత్. శంకరయ్యకి అతనితో ఏదో చెప్పాలని ఉంటుంది కాని అతని పరిస్థితి అందుకు సహకరించకపోవడంతో కన్నీళ్లు కారుస్తూ అలా చూస్తూ ఉండిపోయాడు. బయటికి వచ్చిన రోహిత్ని చూస్తూ, ఇంతసేపు లోపల ఏం చేస్తున్నావురా అని అనుమానంగా అడిగాడు చంద్ర. అతడి మాటలకి తన జాకెట్ సరిచేసుకుని, ఈయనకి ఈ పరిస్థితి ఎలా వచ్చిందా అని ఆలోచిస్తున్నాను అని కోల్డ్ వాయిస్తో చెప్పాడు రోహిత్. అది విన్న పనోడు ముందుకొచ్చి, ఆ శివంగిని జలసమాధి చేసిన తరువాత మొదటి అమావాస్య రోజున మా దొరగారు ఇంటి నుంచి అదృశ్యమయ్యారు. అది తెలిసి ఊరంతా శంకరయ్య కోసం వెతకడం మొదలుపెట్టారు. మూడు రోజుల తర్వాత శివంగిని జలసమాధి చేసిన బావిలో నుంచి అరుపులు మూలుగులు రావడంతో వెళ్లి చూస్తే శంకరయ్య ఆ బావిలోని తాడుకి వేలాడుతూ ఉన్నారు. వెంటనే ఊరి జనమంతా ఆయన్ని బయటికి లాగి హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఆయన చివరిగా మాట్లాడిన పదం దేవదత్తుడు. అంతే. అప్పట్నుంచి ఇప్పటి వరకు దొర నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు. ఆయన ఏం చెప్పాలనుకున్నారో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఆ తరువాత మొదలైంది అసలైన చావువేట అని శంకరయ్య గతం గురించి పూర్తిగా చెప్పాడు. చావువేట అంటే అని ఆసక్తిగా అడిగాడు రోహిత్. ప్రతి అమావాస్య ముందు రోజు ఊరిలో ఎవరింటిపైన శివంగి గుర్తుంటుందో ఆ మరుసటి రోజు ఆ ఇంటి పెద్ద శవం బావి దగ్గర భయంకరమైన స్థితిలో కనిపించేది అని చంద్ర వివరిస్తుంటే విక్కీ మధ్యలో ఆపి, బావి దగ్గర ఎందుకు అని అడిగాడు.
శివంగిని ఎలా అయితే నీటిలో ముంచి చంపారో ఆమె కూడా అచ్చం అలాగే చంపటం మొదలుపెట్టింది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ శవాలు బయటకొచ్చిన తర్వాత వాటి మీద ఒక్క నీటి చుక్కగాని తడి ఆనవాళ్లు గాని ఉండేవి కావు. జనాలు ఒక్కొక్కరిగా చనిపోవడంతో ఊర్లో నుంచి ప్రజలు వేరే చోటికి వలస వెళ్లిపోవటం మొదలుపెట్టారు అని చంద్ర చెప్పటం పూర్తి చేయగానే, మరి ఆ శివంగి శంకరయ్యని చంపకుండా ప్రాణాలతో ఎందుకు వదిలేసింది అని సందేహంగా అడిగాడు రోహిత్. తన చావుకి అసలు మూల కారణమైన శంకరయ్యని చంపకుండా శివంగి ఎందుకు వదిలేసింది? అసలు అతడు చనిపోయే స్థితిలో దేవదత్తుడి పేరు ఎందుకు తలుచుకున్నాడు? ఇప్పుడు రఘు ఇంటి మీదున్న గుర్తు శివంగి సెకండ్ ఇన్నింగ్స్ కి తొలి అడుగు కాబోతోందా?